వైయస్సార్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భముగా జమ్మలమడుగు పట్టణంలోని వైయస్సార్సీపీ కార్యాలయం నందు పొన్నపురెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో వైయస్సార్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని వైయస్సార్సీపీ జెండా ఆవిష్కరించడం జరిగినది. భారీ కేక్ను కార్యకర్తలు మరియు నాయకుల సమక్షంలో కట్ చేసి ఘనంగా ఆవిర్భావ వేడుకలో చేసుకున్న తదనంతరం పార్టీ ఆదేశాల మేరకు నలభై వాహనాల్లో కడపకు యువత పోరు కార్యక్రమం విజయవంతం చేయడానికి బయలుదేరి వెళ్ళడం జరిగినది.
ఈనాడు వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ హృదయపూర్వక ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు యువత పోరు అంటే విద్యార్థులకు ఫీజులు కానీ, వసతి దీవెన ఇలాంటివన్నీ సరిగా అందకపోవడం, అందించకపోవడం, వారికి వారి విద్యార్థుల కష్టాలు, యువత బాధలు దృష్టిలో పెట్టుకొని వారికి అన్నీ సమకూర్చేలా చేయాలని ఈ ప్రభుత్వం మీద గట్టి ఒత్తిడి తీసుకొస్తూ అధిష్టానం, వైఎస్ఆర్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు మా నియోజకవర్గం నుంచి దాదాపుగా నలభై నలభై ఐదు వాహనాల పైన మిగతా నాయకులు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా కడపకు బయలుదేరి వెళ్ళడం జరుగుతోంది. ఈ కార్యక్రమం ఎందుకంటే ముఖ్య ఉద్దేశం విద్యార్థులకు, యువతకు సరైన వసతులు కానీ, సరైన ఉపాధి కల్పన కానీ, విద్యార్థులకైతే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ఇలాంటివన్నీ గతంలో లాగా లేకుండా ఇంకా దాన్ని లేట్ చేస్తూ ఇబ్బందులు గురి చేస్తున్నందువలన అధిష్టానం మేరకు అందరము ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ వరకు పోవడం, పార్టీ ఆఫీస్ నుంచి కడప పార్టీ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ కలెక్టరేట్ వరకు పోయి వారికి ఈ వినతి పత్రం ఇచ్చి రావడం జరుగుతుంది. దీనికోసం అయితే విద్యార్థుల కోసం ఎప్పుడూ వైఎస్ఆర్ పార్టీ ముందులో ఉంటుంది. వారికి విద్యార్థులకు కానీ, యువతకు కానీ, రైతులకు కానీ, ఎలాంటి అందరికీ అన్ని వర్గాల వారికి గతంలో ఏ విధంగా చేసిందో ఆ విధంగా అంటే చేయించ ఆ విధంగా చేయించాలనుకుంటే ఆ విధంగా కాదు, కనీసం ఆ దరిదాపులు కూడా చేయడం లేదు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నేమో సుమారుగా కాశ్మీర్ వరకు ఉన్నాయి, కనీసం ఇవి హైదరాబాద్ కూడా దాటిపోవడం పోయినట్టున్నాయి పరిస్థితి. కాబట్టి ప్రజలకు, విద్యార్థులకు, రైతులకు, అన్ని వర్గాల